నమస్కారాలండి. నాగర్ కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున తెలకపల్లి మండలంలోని రామరెడ్డిపల్లి అనే గ్రామంలో నిన్న పిడుగుపాటుకు ఒక రైతు, అన్నం పెట్టే రైతు మరణించడం జరిగింది. ఆ రైతు కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. అతని ఆత్మకు శాంతి కూరాలని రైతు పక్షాన నేను అతనికి కన్నీటి వీడుకోలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఆదివారం కనుక మా ఎమ్మెల్యే గారు బెంగళూరులో ఉన్నారు, మరి దామోదర్ రెడ్డి సార్ గారు హైదరాబాద్లో ఉన్నారు, ఎంపీ గారు కూడా అందుబాటులో లేని కారణంగా నేను ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా వారికి మా గవర్నమెంట్ తరపున ఎలాంటి వీలైనంత వరకు వారికి సహాయక సహకారాలు ఉంటాయి. వారికి వచ్చే ఏవైనా బెనిఫిట్స్ను అందించడానికి మా సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది, ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది. కనుక మీరు కూడా అందరూ స్పందించి ఏదన్నా మనకు అన్నం పెట్టే రైతుకు అనుకోకుండా చనిపోవడం అనేది బాధాకరం కాబట్టి అతనికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ కన్నీటి వీడుకోలు తెలుపుతూ అతని కుటుంబం దగ్గరికి పోయి చూసి రావడం జరిగింది. అందుకొరకే నేను తెలకపల్లి మండల ప్రజాప్రతినిధులకు కావచ్చు, నాయకులకు కావచ్చు తెలియజేస్తున్నాను. మనమంతా కలిసి రైతన్నను కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకొని రేపు ముందు తరాల రైతును ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరము సహకారం అందించే విధంగా నడుచుకోవాలని నేను కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్తున్నాను.